ఈ భూదేవి కథను భక్తితో విన్నవారికి భూమాత స్వయంగా కటాక్షం చేస్తుంది. ఇంట్లో నిలకడ వస్తుంది, కుటుంబం శాంతిగా ఉంటుంది. ఎవరైనా ఇల్లు కట్టాలని ఆలోచిస్తున్నారా? భూదేవి కరుణతో ఆ స్వప్నం నెరవేరుతుంది. కొంతమందికి కొత్త స్థలం లభిస్తుంది. కొంతమందికి పాత భూమిపై సమస్యలు తీరుతాయి. ధన, ధాన్య సమృద్ధి పెరుగుతుంది.
జీవితంలో స్థిరమైన లక్ష్మీ కటాక్షం వస్తుంది. భూదేవి మన పాదాల కింద ఉన్నా ఆమె ఆశీర్వాదం తలపై వెలుగులా ఉంటుంది. అందుకే ఈ కథను భక్తితో చివరివరకు వినండి. భూదేవి కరుణ మీ ఇంటి తలుపు తడుతుంది.
ప్రతిరోజూ మనం నడిచే ఈ నేల కేవలం మట్టి కాదు. ఇది మన తల్లి భూదేవి. అందరికీ ఆహారమిచ్చే, నిద్రించే స్థలమిచ్చే. కాని ఎవ్వరూ ఆమె బాధను తెలుసుకోరు. ఒకరోజు భూదేవి ఆ బాధను స్వయంగా దేవతల ముందు వెళ్ళి చెబుతుంది. ఆ రోజు జరిగిందే అసలైన కథ. కాలమెలా మారినా మనుషుల పాపం మాత్రం పెరిగింది. యజ్ఞాలు ఆగిపోయాయి, పుణ్యాలు కనుమరుగయ్యాయి. భూమాత రక్తంతో నిండిపోయినట్లుంది. పాపాల భారాన్ని భరించలేక ఆమె గోవు రూపంలో మారి దేవలోకానికి పరిగెత్తింది. ఆ కన్నీళ్లతో కంపించిపోయిన ఆకాశం దేవతలంతా ఆశ్చర్యపోయారు. ఎవరు ఈ బాధలో ఉన్నారు అని అడిగారు. ఆ గోవు మృదువైన స్వరంలో అంది, నేను భూమి. మానవుల పాపాల భారంతో తట్టుకోలేకపోతున్నాను. దేవతలారా, నన్ను కాపాడండి.
బ్రహ్మదేవుడు ఆ గోవును క్షీరసాగరానికి తీసుకెళ్లాడు. అక్కడ ఉన్నారు శ్రీమహావిష్ణువు పరమపురుషుడు. భూదేవి మోకాళ్లపై పడిపోయంది, ప్రభూ, నేను నీ సృష్టిని కాపాడలేకపోతున్నాను. పాపులు నన్ను రక్తంతో తడిపేస్తున్నారు.
మహావిష్ణువు కళ్లలో కరుణ జలజలం. ఆయన అన్నాడు, భూమాతా, నీ బాధ నా బాధే. నేను అవతరించి నీ భారాన్ని తగ్గిస్తాను అని. ఆ మాటలతో భూమి ప్రకాశించింది. ఆ తరువాత కాలంలోనే విష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించి భూభారాన్ని తగ్గించాడు.
భూదేవి ఆనందబాష్పాలతో అంది, ప్రభూ, మీరున్నంతకాలం ఈ సృష్టి నిలుస్తుంది. మానవులు నిన్ను స్మరించినంతకాలం నేను సుస్థిరంగా ఉంటాను. అప్పటినుండి భూదేవిని పూజించడం ప్రారంభమైంది. ఆమెనే సంపదకరమైన లక్ష్మీదేవి రూపం, భార్యగా భూదేవి, శ్రీదేవి రూపాల్లో విష్ణువు పక్కన ఉన్నారు. మన తల్లి భూమాత మన కాళ్లకిందే ఉంది. ఆమెను కాపాడటమంటే ప్రకృతిని కాపాడటం. ఒక చెట్టు నాటండి, అది భూమాతకు నమస్కారం చేసినట్టే. భూదేవి కరుణ మీ ఇంట్లో నిలవాలని కోరుకుంటూ జై భూమాతే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.